హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అంగళ్ళలో ఈరోజు ధరలు ఇలా ఉంటాయని ఎవరు ఊహించి ఉండరు. ఊహించి ఉంటే మీరు చాలా గ్రేట్. ఓకే, ఇంకా ఈరోజు 10వ తారీఖు జూన్ నెల 2025 మంగళవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ నిన్నటిలాగే ధరలు అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఇవాళ కొంచెం ఎక్కువ లాట్లు అనేది టాప్ రేట్లు అయితే నడిచాయి. ప్రస్తుతానికే 800లతో రెండు లాట్లు అయితే పడినాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీలు అంతా కూడా మీకు 650 నుంచి 750 వరకు అయితే నడుస్తున్నాయి. ఇంకా సెకండ్ రకం అంతా చూసుకుంటే 500 పై నుంచి 600 ఈ విధంగా అయితే సెకండ్ రకం అయితే నడుస్తున్నాయి. ప్రస్తుతానికి 800లతో రెండు లాట్లు పడినాయి. 700 పైన కూడా లాట్లు అయితే పడినాయి. ఇంకేదన్నా పెరిగితే కామెంట్లో కానీ టైటిల్లో కానీ ఇస్తాను. మనం మరో వీడియోలో మొలకల చెరువులో కూడా ధరలు ఏ విధంగా ఉన్నాయనేసి అయితే మరో వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.